డ్రగ్ ఛాలెంజ్కి రండి.
ఈ ఇద్దరి అందమైన డైలాగులు, ఈ ఇద్దరి యొక్క అందమైనటువంటి మాటలు, ఈ ఇద్దరివి కూడా అవినీతి అవినీతి.
చూసిరా మళ్ళీ ఇట్లా వచ్చింది కదా,
ఒక ఆయన సిబిఐ అంటాడు, ఇంకో ఆయన ఈడీ అంటాడు, ఒక ఆయన సిబిఐ అన్న మరుక్షణం.
ఇప్పుడే వేయాలంటుండ్రు.
నిజానికి గతంలో మంత్రిగా పనిచేసినారు ఆయన ఎవరు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మళ్ళీ ఇప్పుడు మంత్రిగా కొనసాగుతున్నారు. ఇంతకుముందు ఆయన పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, పార్టీ అధ్యక్షుడు ఉన్నారు. వీళ్ళకు అవగాహన లోపమా, లేకపోతే అవగాహన లేకపోతే వీళ్ళ చేతనే సిబిఐలు ఇవన్నీ వాళ్ళ చేతుల్లో ఆడుతున్నాయా అనేటువంటి విషయం అర్థం కాకుండా ప్రజలు అర్థం చేసుకోవాలని మాట్లాడుతున్నారా తెలియదు. ఈయన మాట్లాడతాడు, మీరు మాకు పిటిషన్ ఇవ్వండి 48 గంటలు అంటే సిబిఐలు ఈడీలు వీళ్ళు చెప్పంగానే తెల్లారి మా ఇండ్లలోకి వస్తాయి, పోయే ఇండ్లలోకి పోతాయని. అయితే డీకే శివకుమార్ అని ఇప్పుడు మన పక్క రాష్ట్రంలో ఉంటాడు కర్ణాటకలో, ఆయనకు కూడా సిబిఐ నోటీసులు పోయినాయి. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు దయాకర్ గారి కాంగ్రెస్ పార్టీ అక్కడ చెప్పినటువంటి మాట ఏమిటంటే ఈ సిబిఐ అనబడేటువంటిది మా రాష్ట్రానికి రావడానికి వీలు లేదు అనేటువంటి మాట వీరి పార్టీ అక్కడ పక్క రాష్ట్రంలో ఉన్నది.
అందుకే లెటర్ రాయట్లేదు, అందుకే లెటర్
అయితే అదే
సార్
రాయట్లేదు.
సిబిఐని ఏమనేమో ఉత్తమ్
పాయల్ శంకర్ గారు వినండి.
నాకైతే నాకు
కుమార్ రెడ్డి గారు అంటారు. మేమేమంటే ఒక్క మాట మేమేమంటున్నామంటే సాక్షాత్తు on the floor of the house మా పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, మీరు ఎటువంటి విచారణకైనా చేసుకోండి, మేము తేట తెల్లమవుతాం, మాకున్నటువంటిది మేము ఎటువంటి అవినీతి చేయడానికి అవకాశం లేకుండా నడిపినాం పరిపాలన చెప్పినాం, మేము చేసుకోండి అని చెప్తున్నాం, మేము నేను చెప్తున్నాం మేము.
నేను కాదు, నాకు ఇది మీరు బ్రేక్ పోయే ముందు కాదు, బ్రేక్ పోయే ముందు ఒక జోక్ చెప్తా.
ఇంకా ఊరికే ఈ ప్రతిసారి డైలాగులు ఎందుకు, అవినీతి అనే డైలాగులు ఎందుకు?
కాదు, బ్రేక్ పోయే ముందు ఒక జోక్ చెప్తా. ఇప్పుడు బ్రహ్మానందం ఒక సినిమాలో మహేష్ బాబుని కిక్ మీ కిక్ మీ అని అంటే చూసిండ్రా మీరు? ఇలా అట్లున్నది ఎందుకు తొందర మీరు?
అదే అట్లా అదే మీకు నేను చెప్తున్నది కూడా అదే కదా, మేము ఎక్కడో మాట్లాడలేదు.
రేపు ముందుంది ముసళ్ళ పండగ,
ఎస్, ముందుంది ముసళ్ళ పండగ
రజనీకాంత్ గారు,
మీరు చూడండి, ఒక్కడు ఎవడు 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 అవినీతి చేసిండో కాదు.
420కి, నా 420 కాంగ్రెస్ పార్టీకి ముందుంది ముసళ్ళ పండగ, ముందుంది ముసళ్ళ పండగ 420కి.
మనోన్ డైలాగే కేటీఆర్ది, డిక్కీ ఏదో సంథింగ్ చికెన్ వచ్చేసి డిక్కీ వలిసిన కూడా చికెన్ షాప్ ముందు తొడగొట్టినట్టు మీరు ఎందుకు పోయి
డిక్కీ బలిసిన కోడి.
అదే అట్లుంది ఇప్పుడు మీది ఎగ్జాక్ట్లీ మీరు చేసింది అది మొన్న కాదు.
తొందరపడుతున్నారు? మీరు గవర్నమెంట్ మీరు అనుకుంటున్న సమస్య అది. రేపు ఒక్కొక్కడు లోపల పోతుంటే 420 ఎవడో తేల్తాడు, ప్రజలు దోచుకున్నది ఎవడో తెలుస్తాడు.
విచిత్రం ఏంటంటే పాపం మీరు చేసింది మొన్న అది.
ప్రజల్ని దోచుకున్నందుకు మీకు ఎక్కడెక్కడ కీలుగా ఏమంటారు వాత పెట్టినో కీలు దగ్గర అవి తెలుస్తాయి.
తేల్చమంటున్నాం.
తొందరపడకండి. డెఫినెట్గా అవినీతి పరునికి మేము అందలమెక్కియము.
రైట్,
ఎవరైతే నిజాయితీ పరువుంటో వాళ్ళకు పూలదండేస్తాం.
ఓకే
అవినీతి పరుని ఒక్కరిని కూడా వదిలేదు మీరు
రజనీకాంత్ గారు, మీరు వాళ్ళని కూర్చోబెడితేనే బాగుంటుండే.
ఓకే
మేము.
గుర్తుపెట్టుకోండి.
ఓకే.